చదువుదాం. మత్తయి సువార్త.
అబద్ధ ప్రవక్తలను గూర్చి
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు
జాగ్రత్త పడుడి. వారు గొర్రెల చర్మములు వేసుకొని
గొర్రెల చర్మమును వేసుకొని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
మీ వద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. తోడేళ్ళు.
చాలండి. యేసు క్రీస్తు ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, అబద్ధ ప్రవక్తలను గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. గొర్రెల చర్మాన్ని కప్పుకొని గొర్రెలాగా ప్రవర్తిస్తారు కానీ కానీ లోపల వాళ్ళు క్రూరమైనటువంటి తోడేళ్ళు. ఈ రోజున క్రైస్తవ సమాజం కానీ దేవుని వాక్యము సరిగా బోధించబడకుండా ఉండడానికి గల కారణం ఏంటి అంటే, హండ్రెడ్లో తొంభై పర్సెంట్ స్వస్థతలని, ప్రవచనాలని, వాగ్దానాలని వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని వాక్యము వినేవారు అతి తక్కువ, కొద్దిమంది మాత్రమే.
నోట్లో ఉన్నాయి చూడుకో.
స్వస్థతల మీద, ప్రవచనము మీద నువ్వు నడుస్తూ ఉంటే ఎక్కడ నడుస్తున్నట్లు నువ్వు అంటే,
డబ్బులు తీసుకో మమ్మీ.
నీ ఇంటిని ఎలా కట్టుకుంటున్నావు అంటే ఇసుక మీద కట్టుకుంటున్నావని అర్థం. ఒకవేళ వాక్యాన్ని అంగీకరించి వాక్యముతో నువ్వు నడిస్తే నీ ఇంటిని బండ మీద కట్టుకుంటున్నట్టు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
నీ జీవితానికైనా నా జీవితానికైనా ఎవరి జీవితానికైనా ఆధారము వాక్యము, వాక్యము, వాక్యము. ఈ విషయము మీరు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ప్రభు పేరిట మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకని అంటే, నీ వాక్యమే నన్ను బ్రతికించును, నీ వాక్యమే నా పాదములకు
దీపము.
బ్రతికించేది వాక్యము, నిన్ను నన్ను సరైనటువంటి రీతిలో నడిపించేది వాక్యము. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి, ఆ తర్వాత నీకు ఏది కావాలో అవి అవన్నీ కూడా నీ వెంబడి వస్తాయి.
నా రాజ్యం వెతకండి, సమృద్ధిగా వస్తుంది.
నీకు స్వస్థత కావాలంటే స్వస్థత వస్తుంది, గర్భఫలం కావాలంటే గర్భఫలం వస్తుంది, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం వస్తుంది. నువ్వు ఏదైతే అడుగుతావో అది ఖచ్చితంగా నీ వెంట పడుతుంది. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకకుండా వీటన్నిటిని ఎతుకుతున్నప్పుడు అవేవి కూడా నీకు దొరకవు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను మిమ్మల్ని తొడేల మధ్యకు పంపినట్లు, గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను. ఇప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి విశ్వాసి, ఒక బలమైనటువంటి విశ్వాసి ఎక్కడున్నాడు అని అంటే దాని అర్థం ఏంటి అంటే, తోడేళ్ల మధ్యలో ఉన్నాడని అనుకోవాలి.
విశ్వాసం.
కాబట్టి అబద్ధ ప్రవక్తలు ఎటువంటి వారు అంటే వారి స్వభావం ఎలా ఉంటుంది అంటే తోడేళ్ళంటి స్వభావం ఉంటుంది. కాబట్టి నేను మిమ్మలను వారి మధ్యకి పంపుచున్నాను. మరొక మాట అంటున్నాడు లూకా సువార్త పదవ అధ్యాయము మూడవ వాక్యాన్ని కూడా ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము మూడవ వాక్యము.
మీరు వెళ్ళుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను.
మీరు వెల్లుడి, ఉమ్, తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను. ఇక్కడ కూడా ప్రభు మరల వారికి తెలియజేస్తున్నాడు, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను.
పంపించండి.
కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే జాగ్రత్త కలిగి ఉండాలి. పంపుచున్నాను. అపోస్తులు ఎవరు అంటే పంపబడిన వారు. వారి అందరినీ ఏర్పాటు చేసి వాళ్ళని పరిశుద్ధపరిచి ఆయన యొక్క పరిశుద్ధాత్మను వారి మీదికి పంపి మీరు లోకములోనికి వెళ్ళండి. అపోస్తులు అనగా పంపబడిన వారు. ఎక్కడికి వెళ్తున్నారు వారు? సువార్తను ప్రకటిస్తున్నారు. తండ్రి యేసుక్రీస్తు ప్రభువారిని ఎలాగైతే పంపాడో ఈ లోకానికి, అలాగనే తన శిష్యులని కూడా యేసుక్రీస్తు ప్రభువారు పంపిస్తున్నాడు. ఒకసారి ఆ మాటను మీకు తెలియజేస్తాను. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యోహాను సువార్త.
అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగును కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము
అప్పుడు యేసు ఉమ్, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను నేను మిమ్మును పంపుచున్నాను.
నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను.
ఉమ్, ఆయన
ఆయన ఈ మాట చెప్పిన వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
ఉమ్,
ఓ దేవుడా,
మీరు ఎవరి పాపలు పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును.
ఉమ్, ఉమ్, చాలు. యేసుక్రీస్తు ప్రభువారు వారి మీదికి పరిశుద్ధాత్మను ఊది వారిని పంపుచూ ఉన్నారు. తండ్రి నన్ను ఏ రీతిగా అయితే ఈ లోకంలోనికి పంపాడో నేను మిమ్మల్ని ఆ రీతిగా పంపుచున్నాను.
పంపించండి.
కాబట్టి ప్రతి సహోదరి, ప్రతి సహోదరుడు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే తోడేళ్ళలాంటి మనుషుల మధ్యలో మనం ఉన్నాము అనే విషయాన్ని మనము గమనించాలి.
తెలుసు
తోడేలాంటి మనుషుల మధ్యలో నీవు ఉన్నప్పుడు ఆ గొర్రె పిల్లకి కాపుదల ఎవరు?
దేవుడు.
ఒక సింహం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
యూదా గోత్రపు సింహము నీకు కావలిగా ఉంది.
హల్లెలూయా.
తోడేల మధ్యలో నువ్వు ఉన్నా నీకు మాత్రము కాపుదల ఎవరున్నది అంటే యేసై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇటువంటి సమయంలో వారి మధ్యలో మనం ఉన్నప్పుడు, వారితో సంచరిస్తున్నప్పుడు మనము ఎలా ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట, పాము వలె వివేకము కలిగి ఉండండి. మొట్టమొదటి మాట, పాము వలె వివేకము కలిగి ఉండండి. ఎందుకంత వివేకము పాముకి? ఒకసారి ఆది కాండము మూడవ అధ్యాయము మొదటి వాక్యాన్ని ఒకసారి చదువుదామా?
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తము గలదై ఉండెను.
ఉమ్. ఉమ్. సర్పము యుక్తమై ఉండెను.
ఉండెను.
ఆయన చేసినటువంటి జంతువులలో అనేక రకాల చతుష్పాద జంతువులు ఉన్నప్పటికీ వాటన్నిటిలలో కూడా సర్పము యుక్తి కలిగినదై.
యుక్తమై.